హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ వచ్చేసి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండి అండ్ మిల్స్ గిటంగా ఉంటుంది. మరి ఈరోజు అయితే ఏమేం కర్రీస్ చేసుకున్నానో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీ అండి, టమాటా మిల్ మేకర్ ఫ్రై. ఇక్కడ వచ్చేసి టమాటా ఆలుగడ్డ కర్రీ అండి, మసాలా వేసి వండుకున్నాను. బెండకాయ దొండకాయ ఫ్రై అండి, పల్లి దొండకాయ, గోకరకాయ ఫ్రై. ఇక్కడ వచ్చేసి సాంబారు, సాంబార్ అయితే ఎంతే ఉందండి ఇప్పుడు. టమాటా పప్పు, వంకాయ టమాటా ఆలుగడ్డ ఫ్రై, వైట్ రైస్, చపాతీలండి. మళ్ళీ సాయంత్రం ఇంకా చేసుకోవాలి. చూడండి, ఒక్క చపాతీ వచ్చేసి టెన్ రూపీస్ అండి. పాలకూర పప్పు అండి, ఇంకా తాలింపు పెట్టేసుకోవాలి. టైం అయితే అయ్యిందనేసి తాలింపు అయితే పెట్టలేను. ఇప్పుడు ఇక మళ్ళీ సాయంత్రం కల్లా తాలింపు పెట్టేసి ఉంచేసుకుంటే మళ్ళీ సాయంత్రం గిరాకీ అయితే నడుస్తుంటుందండి. అంతేనండి, ఈరోజు కర్రీస్ అయితే ఇవి ఉన్నాయి. ఇక రేపైతే సండే కాబట్టి ఇక స్పెషల్గా పన్నీర్ కర్రీ అయితే ఉంటుందండి. పప్పు పోలేలు పప్పు పొల్లలు చేస్తున్నామండి రేపైతే. ఇక సండే రోజు అయితే ఓన్లీ సండే పెట్టేసుకోవాలనేసి అలా పెట్టేసుకుంటున్నాము. ఓన్లీ ట్వంటీ రూపీస్ అండి పోలే, దానిపైన నెయ్యి వచ్చేస్తుంది. ఇక పన్నీర్ కర్రీ అయితే రేపటి నుంచి ఫిఫ్టీ రూపీస్కి ప్యాక్ వస్తుందండి పన్నీర్ కర్రీ అయితే. ఇక రెగ్యులర్గా డైలీ పెట్టేస్తుంటాము. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.